ఒక్క చెట్టు ఉండదు, అంత డ్రై అయిపోయి ఉంటుంది. ఒక్క వాన వస్తుంది, pre monsoon rain, either May or before June వస్తుందా? ఒక్క రెండు వాన వచ్చిన తర్వాత పొలం ఎట్లుంటుంది? ఫుల్ గ్రీనరీ కదా. Something is reproduced. ఎట్లా రీప్రొడ్యూస్ అయింది? వాటర్తోని, వాన వచ్చింది కాబట్టి. సిమిలర్గా మీ బాడీలో ఏదైనా రీప్రొడ్యూస్ కావాలి అంటే ఏం కావాలి? వాటర్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్కిన్ ఉంది నాది. ఈ స్కిన్ ఏజ్ ఎంత? 28 డేస్. 28 డేస్కి ఈ ఎపిథీలియల్ సెల్స్ పోయి కొత్త స్కిన్ వస్తుంది. ఈవెన్ ఎయిర్స్ కావచ్చు, even body organ. Every day కొంత మిలియన్స్ ఆఫ్ సెల్స్ వస్తుంటాయి, కొత్త సెల్స్ రీప్రొడ్యూస్ అవుతాయి. అవుతాయి. కొత్త సెల్స్ రీప్రొడ్యూస్ కావాలి అంటే అక్కడ కోల్డ్నెస్ కావాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు యంగ్ అండ్ ఎనర్జెటిక్గా కనపడాలి అంటే ఆ యంగ్నెస్ ఇచ్చేది ఎవరు? కోల్డ్. మీరు K10 press చేస్తే మీ బాడీలో రీప్రొడక్టివ్ సిస్టమ్ బాగుంటుంది. రీప్రొడక్టివ్ అంటే it's not only creating child, it's a reproducing your own cells, your bone. K10 press చేసిన తర్వాత మీ బోన్ డెన్సిటీ పెరుగుతుంది. కాల్షియం, విటమిన్ డి అవసరం లేదు. ఎందుకు? ఎప్పుడు కోల్డ్నెస్ ఇస్తాయో అప్పుడు స్ట్రాంగ్ అయిపోతాయి బోన్స్, గట్టిగా అయిపోతాయి. కావాలనుకుంటే ఒక 2 టమాటాలు తీసుకోండి, ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టండి, ఇంకొకటి గ్యాస్ దగ్గర పెట్టండి. ఏది గట్టిగా ఉంటుంది? ఫ్రిడ్జ్లో పెట్టింది కదా. ఎందుకు? కోల్డ్నెస్. ఫ్రిడ్జ్లో పెట్టిన టొమాటో 1 మంత్ 2 మంత్ ఉంటుంది, బయట పెట్టింది 1 వీక్ ఉంటుంది, స్టవ్ పక్కన పెట్టింది 2 డేస్ పోయేస్తుంది. సో ఇప్పుడు ఏం చెప్తున్నానంటే మీ సెల్స్ ఏజ్ పెంచాలి అనుకుంటే, మీ యంగ్నెస్, మీ యవ్వనాన్ని పెంచాలి అంటే మీకు కోల్డ్నెస్ కావాలి.
కానీ ఒక ట్రిక్ ఏంటంటే ఇక్కడ కావాలంటే ట్రై చేయండి. మీరు ఇప్పొద్దు ఒక 2 డేస్ అయిన తర్వాత ఇంకా 3 డేస్ అయిన తర్వాత K10 press చేయండి. మీరు ఏదైనా రొగ్గు వచ్చుకొని ఇట్లా కూర్చుంటారు, అంత కోల్డ్ ఉంటుంది, నోస్ బ్లాక్ అయిపోతుంది. సార్ ఇదే మీరు రెండు చెప్తున్నారు, మీరు కోల్డ్నెస్ కావాలి అంటున్నారు, ప్రెస్ చేసి ఇది అవుతుంది అంటున్నారు. Yes, that is the glory of your body. మీ బాడీలో ఒక సీసా ఉన్నట్లు హీట్ పెంచితే కోల్డ్ తగ్గిపోతుంది, కోల్డ్ పెంచితే హీట్ తగ్గిపోతుంది. ఆ రెండుని బ్యాలెన్స్ చేసుకొని పోవాలి. మీ బాడీలో కూల్ కావాలంటే K10 press చేసే అవసరం లేదు. ఒక మంచి స్లీప్, ఒక 7-8 అవర్స్ వితౌట్ డిస్టర్బెన్స్ డీప్ స్లీప్కి పోతే, ఒక 1 అవర్ డీప్ మెడిటేషన్ చేస్తే మీ బాడీ కూల్ అయిపోతుంది. అవుతుందా? హోల్ డే అంతా తిరిగింటాడు, బాడీ అంతా వేడై ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఒక కోల్డ్ వాటర్ బాత్ చేసి రిలాక్స్ అయ్యి పండుకుంటే మళ్ళీ రైజ్ అవుతుంది. మళ్ళీ కిడ్నీ ఎందుకు కిడ్నీ డిసీజెస్ వస్తున్నాయి అంటే it is not, you are not sleeping properly. మీ నాన్న వాళ్ళు, మీ తాత వాళ్ళు, they use to sleep at 7 o'clock, కరెక్టా? మా ఇంట్లో నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు 7 o'clockకి ఫుల్ అవర్ 7:30కి. ఇక్కడ నేను I mean village 8:45 9 o'clock అయితే ఇక్కడ ఎవరు బయట ఏమి కనిపించదు, complete they are in deep sleep. కానీ అదే సిటీలో, ఈవెన్ ఇన్ పల్లెటూరులో టీవీ మొబైల్ వచ్చిన తర్వాత people are sleeping at 11 o'clock, 12 o'clock, 1 o'clock, 3 o'clock. మీరు if you are sleeping late అంటే body becoming heat. It is not, you are not allowing to cool. లే సార్ 2 o'clock పండుకొని నేను 10ంటికి లేస్తాను, కూల్ అవ్వదు అది. నేచర్ ఎప్పుడు పండుకుంటుందో నువ్వు అప్పుడు పండుకోవాలి, అప్పుడే మీకు మ్యాక్సిమం కోల్డ్నెస్ వస్తుంది బాడీకి. సో అందుకని మీకు K10 అనేది ఒక వరం, అద్భుతమైన పాయింట్.